ప్రతి ఇంట్లో లక్ష్మి కుండ ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో కలికుండ, కూరాడు కుండా అని కూడా పిలుస్తారు. దేవతలకు ఆహారం అమృతమైతే మానవులకి ఈ లక్ష్మీ కుండలో చేసే లక్ష్మి చారు అమృతం. లక్ష్మీ చారుని కూడా ప్రాంతాన్ని బట్టి పిలుస్తారు. లక్ష్మి చారు అని, తర్వాణి చారు అని కూడా పిలుస్తారు. పిలిచే పేర్లు వేరు కావచ్చు, కానీ చేసే పద్ధతి విధానం మాత్రం ఒకటే. ముందుగా లక్ష్మీ చారు చేయడానికి లక్ష్మీ కుండను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుండను తీసుకొని కుండ చుట్టూ పసుపు రాసి బొట్లు పెట్టాలి. బియ్యాన్ని తీసుకొని ఒకటికి రెండు సార్లు కడిగి మూడోసారి లక్ష్మీ కుండలోకి వంపుకోవాలి. కుదిరితే బ్రౌన్ రైస్ కానీ, సింగిల్ పాలిష్ రైస్ కానీ, మిల్లెట్స్ కానీ తీసుకుంటే ఇంకా ఎక్కువ లాభాలు కలుగుతాయి. రైస్ వంపుకోగా వచ్చిన గంజిని వేడి చల్లార్చి తర్వాత కుండలోకి పోసుకోవాలి. రెండో రోజు కూడా సేమ్ రైస్ని తీసుకొని ఒకటికి రెండు సార్లు కడగాలి. మూడోసారి నీళ్ళను పోసి పది నుంచి ఇరవై నిమిషాల వరకు నాననివ్వాలి. అలా నానిన నీళ్ళని లక్ష్మీ కుండలోకి వంపుకోవాలి. అన్నం వార్చగా వచ్చిన గంజిని కూడా చల్లారిన తర్వాత లక్ష్మీ కుండలోకి పోసుకోవాలి. మూడో రోజు మొదటి రోజు రెండో రోజు చేసిన పని మూడో రోజు కూడా సేమ్ అలానే చేయాలి. నాలుగో రోజు గంజి బాగా పులిసి ఫుల్గా ప్రోబయోటిక్స్తో ఇలా తయారవుతుంది. లక్ష్మీ చారు చేయడానికి కూరగాయలను తీసుకోవాలి. నేను సోరకాయ, బెండకాయ, టమాటా, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి లక్ష్మీ కుండలో మనం మూడు రోజుల నుండి తయారు చేసిన ప్రోబయోటిక్స్ని గిన్నెలోకి పోసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాలు గంటతో కలుపుతూ ఉండాలి. ఐదు నిమిషాల తర్వాత ముందుగా కట్ చేసుకున్న కూరగాయలను ఒక్కొక్కటి గిన్నెలోకి వేసుకుందాం.
టమాటా, బెండకాయ, ఉల్లిగడ్డ, సోరకాయ, పచ్చిమిర్చి, మూడు రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కావాలంటే మీరు ఇంకా మునక్కాయలు, క్యారెట్, వంకాయలు కూడా వేసుకోవచ్చు. స్టవ్ని ఫుల్లో పెట్టి కూరగాయలు ఉడికి లక్ష్మీ చారు చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులో టేస్ట్కు తగ్గ ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలి. కొంతమంది లక్ష్మీ చారుకి పోపు వేసుకోరు, కావాలంటే వేసుకోవచ్చు. పోపు ఆప్షనల్ మాత్రమే. నేను మాత్రం పోపు వేసుకుంటున్నాను. ఒక గిన్నెలో నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని మన లక్ష్మీ చారులోకి కలుపుకోవడమే.